One by one, single
దయచేసి
రాజశేఖర్ దాన్ని వన్ వన్ మామదా.
Done done done. దశ మెరిసిపోతున్నా. డన్ డన్.
శేఖర్ ఫోన్ తీసుకోరా.
కార్యక్రమాలు ఫోటోలు ఒక ఆల్బమ్ పంపించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కీర్తి పురస్కార అవార్డు ప్రదానం చేస్తున్నారు. Thank you very much sir. Next Sheela గారు.
మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మేము మొక్కలు వేయడం కాదు, అందరినీ మొక్కలు వేసేటట్లుగా ప్రోత్సహించడం. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో అందరూ దోహదపడాలి. కార్బన్ డైఆక్సైడ్ను, కార్బన్ మోనాక్సైడ్ను తరిమి కొట్టాలి. ఆక్సిజన్ మనకి అందించే చెట్టుకు మనం ప్రాణం పోయాలి. Thank you all.
Syed Baji గారు. వారి
ఏది ఓన్లీ క్యాట్రాక్టేనా? ఓకే.
డయాగ్నోస్టిక్ సెంటర్ అక్కడేనా?
మౌలి అనేటువంటి మన సహోదరులు గత 2019 నుంచి నాకు బాగా పరిచయస్తులు.
ఒక్క నిమిషం సార్, లోగో పెట్టి ఇంకా పైకి ఏం కాదు.
పైకి
Okay
sir, thank you. ఈరోజు నేను గత 40 సంవత్సరాలుగా వివిధ ప్రజలకి, మహిళలకు, యువకులకు, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం విద్యా వ్యాప్తికి చేస్తున్నటువంటి కృషి, అదేవిధంగా సామాన్య ప్రజలకు జరగని న్యాయం వ్యవస్థ అందరికీ జరగాలని, అందరూ చదువుకోవాలని, ముఖ్యంగా మహిళలు వెనుకబడి ఉన్న దాన్ని గమనించి మహిళల కోసం అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి, అదేవిధంగా ఎక్కడ బాధలున్నా, ఎక్కడ ఏ ప్రజలకు ఇబ్బందులున్నా అక్కడికి మేమే అక్కడికి వెళ్ళి అనేక సంఘాలను, సంస్థలను స్థాపించడం జరిగింది. ఆ సంస్థల ద్వారా ఇలా మహిళా సంఘాలు కావచ్చు, అదేవిధంగా ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే మరి అంబేద్కర్ సంఘాలు కావచ్చు, అనేక సంఘాలను స్థాపించి ఆ సంఘాల ద్వారా మరి అనేక మందికి విద్యాబుద్ధులు చెప్పి నేను చదివించిన వాటిలో ఇలా 20 మంది విదేశాల్లో చదువుకొని సెటిల్ అయినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అనేక మంది పేద పిల్లలు చదివిస్తే వీళ్ళ గ్రాడ్యుయేట్లు, డిగ్రీలు పొందినటువంటి వాళ్ళు, ఉద్యోగాలు స్థిరపడినటువంటి వాళ్ళు. అదేవిధంగా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అయినా మరి నేను ఒక సంఘాలు పెట్టి మా బోడుప్పల్ ప్రాంతంలో బోడుప్పల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పుడు 200 కాలనీలతో ఉన్నది. ఆ కాలనీ పెట్టి అవన్నీ కూడా సంఘం పెట్టేసి ఈరోజు ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించడం జరిగింది. నీరు, తర్వాత డ్రైనేజ్ కానీ, తర్వాత రోడ్లు కానీ, ఇలాంటి మౌలిక సదుపాయాల కల్పనలో అనేక మంది కృషి చేయడం జరిగింది. కరోనా సమయంలో సుమారు మరి 16 లక్షల రూపాయలు వెచ్చించి కరోనా బాధితులు ఎవరైతే పేదలు ఆ రోజు లాక్డౌన్ సమయంలో ఆహారానికి నోచుకునే పరిస్థితులలో పేద ప్రజలకు మా సంస్థ ద్వారా మేమందరం కూడా వారికి ఆహారాన్ని అందించడానికి అనేక విధాలుగా మరి కరోనాను సైతం ప్రాణాన్ని తెగించి పనిచేయడం జరిగింది. ఈ విధంగా చేస్తున్నటువంటి దాన్ని ఏనాడు మేము రివార్డుల కోసం చూడలేదు, అవార్డుల కోసం చూడలేదు. కేవలం సేవా భావంతో 40 సంవత్సరాలుగా మరి అనేక మందికి కూడా మేము మరి ఇళ్ల పట్టాలు ఇప్పించడం, సుమారు 1600 మందికి ఇక దాదాపు 7-8 కాలనీలు కూడా నేను స్థాపించడం జరిగింది. ఇట్లాంటి వాటిలో ఏనాడు కూడా ఎవరి నుంచి చిన్న సహాయం కూడా నేను రిటర్న్ అడిగినటువంటి పరిస్థితి లేదు. అనేక నా మిత్రుల సహకారంతో మేమందరం కూడా ముందుకు పోతూ ఉన్నాం. ఈ భవిష్యత్తులో కూడా ఈరోజు న్యూ లైఫ్ థియాలజికల్ యూనివర్సిటీ వాళ్ళు నాకు ఇచ్చినటువంటి డాక్టరేట్కు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అది నాకు ఇంకా అనేక సేవలు చేయడానికి ఒక గురుతరమైనటువంటి అదనపు బాధ్యతగా నేను మరి ఫీల్ అవుతూ ఉన్నాను. దాంతో నాకేం గర్వం కాదు, నేను ఇంకా నా బాధ్యతను పెంచిందని చెప్పి మీ ద్వారా ఈ సమాజాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికీ ఎవరికి అవసరం ఉన్నా ఏ మానవతా దృక్పథంతో ఇదే విధంగా నా జీవితాంతం కూడా ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
Thank you sir.
నేను ప్రభుత్వ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడిని. అయితే గత 30 సంవత్సరాల నుండి రాపోలు రాములన్న చేసినటువంటి సేవలు చాలా ఘనంగా ఉన్నాయి. ఒక పేదవాడికి పేదవాడి యొక్క విలువ తెలుస్తుంది, ఆకలితో ఉన్నటువంటి వానికి ఆకలి యొక్క అన్నం యొక్క విలువ తెలుస్తుంది. ఆ రకంగా రాపోలు రాములన్న, డాక్టర్ రాపోలు రాములన్న గారు ఒక పేద కుటుంబంలో జన్మించి అనేక సంక్షేమ కార్యక్రమాలు కారంచేడు, చుండూరు లాంటి ప్రదేశాల లోపల లాఠీ దెబ్బలు తిని పోలీస్ స్టేషన్ల పాలయ్యి తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కార్యక్రమాలు చేసిండు. మరి రాపోలు రాములన్నకు డాక్టరేట్ రావడం అనేది మా అందరికి వచ్చినట్లు మేము ఫీల్ అవుతున్నాము. ఒక గురుతరమైనటువంటి బాధ్యతగా ఒక ప్రభుత్వ గణిత ఉపాధ్యాయునిగా నేను రాపోలు రాములన్నకు వచ్చినటువంటి ఈ డాక్టరేట్ను మనస్ఫూర్తిగా మా అందరికీ, దళిత నిమ్న వర్గాలకి, పేదలకు వచ్చిందని చెప్పి ఆకాంక్షిస్తూ మీడియా ముఖంగా మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ డాక్టర్ రాపోలు రాములన్నకు నా శుభములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.